ఆ రహదారిపై ప్రయాణం నరకహేతువు. పేరుకు జాతీయ రహదారి అయినా అడుగడుగున గుంతల రూపంలో మృత్యువు వెన్నంటే ఉంటుంది. ఏమాత్రం నిర్లక్ష్యంగా వాహనాలు నడిపినా ప్రాణాల మీదకొస్తుంది. ఇంత ఘోరంగా highway తయారైనా అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. తప్పదు అన్నట్టు చేసే మరమ్మతులు సైతం మూడ్నాలుగు రోజులకే రోడ్డు దుస్థితిని మొదటికే తెస్తున్నాయి. నంద్యాల జిల్లా డోన్లో నేషనల్ highway ప్రమాదాలకు కేరఫ్ అడ్రస్ గా మారింది. నిత్యం ఈ దారిలో ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. అధ్వాన దశకు చేరుకున్న నేషనల్ highway ను పట్టించుకునేవారే లేకుండా పోయారు. గుత్తి నుంచి కర్నూలు టోల్ గేట్ వరకు దాదాపు తొంభై నాలుగు కిలోమీటర్ల మేర ఉన్న రోడ్డు పూర్తిగా విచ్ఛిన్నమైంది. ఎటు చూసినా రోడ్డు మీద గుంతలు కనిపిస్తాయి. ఎప్పుడో నిర్మాణం చేసిన ఈ రోడ్డుపై ప్రతిరోజు వేలాది వాహనాలు ప్రయాణం చేస్తాయి. దీంతో రోడ్డు పరిస్థితి దారుణంగా మారింది. అప్పుడప్పుడు అధికారులు రోడ్డు మరమ్మతుల పేరుతో హడావిడి చేయడం పరిపాటిగా మారింది. ప్యాచ్ వర్కులతో అధికారులు చేతులు దులుపుకుంటున్నారు. రోడ్డు పరిస్థితి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంగా ఉంది. కొత్త రోడ్డు నిర్మాణం చేస్తే తప్ప పరిస్థితి మారదు.
బెంగళూరు నేషనల్ highway నలభై నాలుగు జాతీయ రహదారిలో గుత్తి నుంచి కర్నూలు వరకు అనేక గుంతలు ఏర్పాటు కావడం వల్ల అనేక యాక్సిడెంట్లు అయ్యి చాలా మంది మరణిస్తున్నారు. కాబట్టి గుత్తి నుంచి కర్నూలు వరకు ఈ వంద కిలోమీటర్ల వరకు రోడ్డుని తార్ రోడ్డు మరీ ఒక్కమారి వేసి అక్కడ ప్రమాదాలు జరగకుండా నివారించాల్సి కోరుతా ఉన్నాం. ఈరోజు నేషనల్ highway లో ఊకే ప్రతి టోల్ గేట్ వసూలు చేస్తున్నారు, కానీ దానికి అనుగుణంగా అక్కడ సౌకర్యాలు కల్పించడం లే. మధ్యలో కూడా ఇక్కడ చెట్లు పెంచాలి, అదేవిధంగా టోల్ గేట్ల దగ్గర మంచినీటి సౌకర్యం ఉండాలి, లైటింగ్ ఉండాలి, దాంతోపాటు అక్కడ సీసీ కెమెరాలు ఉండాలని ఉన్నప్పటికీ ఈరోజు అలాంటి కనీసమైన సౌకర్యాలు కల్పించడంలో గుత్తి టోల్ గేట్ కానీ, డోన్ టోల్ గేట్ కానీ, కర్నూలు టోల్ గేట్లు కానీ సమస్యలతో ఈరోజు ఉన్నాయి. కానీ ఈరోజు వాళ్ళు మాత్రం టోల్ వసూలు ఒక్క రూపాయి కూడా తక్కువ కాకుండా ప్రజల నుంచి వసూలు చేస్తూ ఉన్నారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఈరోజు ప్రజల నుంచి టోల్ వసూలు చేస్తున్నటువంటి జాతీయ రహదారుల నిర్మాణంలో నాణ్యత లోపాల వల్ల ఈరోజు గుంతలు పడతా ఉన్నాయి. కాబట్టి వాటిని వెంటనే రిపేర్ చేయించడంతో పాటు ప్రమాదాలు జరగకుండా చర్యలు తీసుకోవాలి.
డోన్, ప్యాపిలి, వెల్దుర్తి మీదుగా కర్నూలు వైపు వెళ్లే నేషనల్ highway సమీపంలోనే టోల్గేట్ ఉంది. ట్యాక్స్ వసూలు విషయంలో ఖచ్చితంగా ఉండే అధికారులు రోడ్డు బాగు చేసే విషయం మాత్రం గాలి కొదిలేస్తున్నారు. ఈ highway పై ప్రమాదాలు పెరిగిపోవడంతో రెండు వేల పద్నాలుగులో యాభై కిలోమీటర్లకు ఓ అంబులెన్స్ క్రెయిన్ను ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత అంబులెన్స్ల దూరం పెంచింది. ఫలితంగా ఈ highway లో ప్రమాదం జరిగినప్పుడు బాధితులను ఆసుపత్రికి తరలించడంలో జాప్యమవుతోంది. ఈ highway పై ప్రమాదాలు జరిగి ప్రాణాలు కోల్పోయిన వారు కొందరైతే వికలాంగులైన వారు ఎందరో. కావున అధికారులు ఇప్పటికైనా స్పందించి జాతీయ రహదారి పనులు ప్రారంభించాలని కోరుతున్నారు స్థానికులు.
నేషనల్ highway గా పేరుగాంచుకున్నటువంటి Hyderabad to Bengaluru main highway. మరి ఈ highway లో కర్నూలు నుంచి గుత్తి దాకా చాలా తీవ్రమైనటువంటి స్థితిలో గుంతలున్నాయి. మరి ఈ గుంతల కారణంగా ఫాస్ట్గా వెళ్ళేటువంటి వెహికల్స్ ఏవైతే ఉన్నాయో యాక్సిడెంట్లకు మరి గురి అవుతా ఉన్నాయి. మరి దీన్ని తక్షణ.